డిసెంబర్ 2025 నాటికి కల్వకుర్తి పనులు మొత్తం పూర్తి చేయాలని CM Revanth Reddy అధికారులను ఆదేశించారు. ఈ నెల 14 లేదా 15న ఇరిగేషన్ మంత్రితో సమీక్ష ఉంటుందని చెప్పారు. ఆ రోజు తుది అప్రూవల్ తీసుకోవాలని సూచించారు. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి నెల ప్రాజెక్ట్ పనులను సమీక్షిస్తానని చెప్పారు ఆయన. ఇక ప్రాజెక్ట్ పనులు ఆలస్యం కాకూడదని అన్నారు రేవంత్ రెడ్డి. మహబూబ్ నగర్ లో CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి జిల్లా నీటిపారుదల ప్రాజెక్టులపై సమీక్ష చేశారు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై రివ్యూ కొనసాగుతోంది. ప్రాజెక్టుల స్థితిగతుల గురించి ఇరిగేషన్ అధికారులు, ఇంజనీర్లు ఆయనకు వివరిస్తూ ఉన్నారు. డిసెంబర్ 2025 నాటికి కల్వకుర్తి పనులన్నీ కూడా మొత్తంగా పూర్తి చేయాలంటూ CM Revanth Reddy అధికారుల్ని ఈ సమీక్షలో ఆదేశించినట్టుగా తెలుస్తోంది. ఈ నెల 14 లేదా 15న ఇరిగేషన్ మంత్రితో సమీక్ష కూడా ఉంటుందని చెప్పారు. ఇక ఆ రోజు తుది అప్రూవల్ తీసుకోవాలని సూచనలు కూడా జారీ చేశారు. యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలని ఆదేశించారు. ప్రతి నెల ప్రాజెక్ట్ పనులు సమీక్షిస్తానని ఆయన చెప్పారు. ఇక ప్రాజెక్ట్ పనులు ఆలస్యం కాకూడదని అన్నారు రేవంత్ రెడ్డి. మహబూబ్ నగర్ లో CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి పాషా అందిస్తారు లైవ్ లో. పాషా, ఎస్, మహబూబ్ నగర్ లో CM Revanth Reddy సమీక్ష నిర్వహించారు. ఉమ్మడి జిల్లా నీటిపారుదల ప్రాజెక్టులపై ఆయన సమీక్ష చేశారు. కల్వకుర్తి ఎత్తిపోతల పథకం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై రివ్యూ కొనసాగింది. ప్రాజెక్టుల స్థితిగతుల గురించి ఇరిగేషన్ అధికారులు, ఇంజనీర్లు ఆయనకు వివరించినట్టుగా తెలుస్తోంది. Mahabubnagar కలెక్టరేట్ లో అధికారులు, ప్రజాప్రతినిధులు సంబంధించి ఒక సమీక్ష నిర్వహించారు CM Revanth Reddy. ఆ సమీక్షకు సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి పాషా మళ్లీ లైవ్ లో అందుబాటులోకి వస్తున్నారు. పాషా, ఈ సమీక్షలో ఏ ఏ అంశాలపై ముఖ్యంగా చర్చించారు? ఎటువంటి సూచనలు జారీ చేశారు రేవంత్ రెడ్డి అధికారులకు?
నళిని, ఉమ్మడి పాలమూరు జిల్లా సాగునీటి ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదే మాదిరిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి దాదాపు 3 గంటల నుంచి సమీక్ష నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు Kalwakurthy lift irrigation, Palamuru Rangareddy, Tummilla, RDS, Bhima, Nettempadu, Koil Sagar ఈ ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహిస్తున్నారు. మొత్తంగా ఈ సాగునీటి ప్రాజెక్టుల ద్వారా ప్రస్తుతం అందుతున్నటువంటి సాగునీరు ఎంత, లభ్యత ఎంత, ఎంత వినియోగంలోకి తీసుకుంటున్నారు, మరి సామర్థ్యం పెంచడానికి తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి, ఈ ప్రాజెక్టుల కింద ఉన్నటువంటి R&R సమస్యలు, పునరావాస సమస్యలతో పాటు ఇప్పటివరకు ఎంత భూసేకరణ జరిగింది వంటి అంశాలను అధికారుల నుంచి సేకరించారు. అధికారులకి పలు సూచనలు ఇచ్చారు. 14 లేదా 15 తేదీల్లో మరోమారు నీటిపారుదల శాఖ మంత్రితో సమీక్ష నిర్వహించి ఆ తర్వాత అప్రూవల్స్ తీసుకొని తదుపరి చర్యలకు ఉపక్రమించాలని చెప్పేసి కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అయితే ప్రధానంగా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కింద రిజర్వాయర్ల నిర్మాణము, పునరావాస సమస్యపై ప్రధానంగా ఫోకస్ చేసినట్టుగా మనం చెప్పవచ్చు. అయితే అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. 2025 డిసెంబర్ నాటికి ఈ సమస్య ఉండొద్దు, సంపూర్ణంగా పూర్తి కావాలని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణల మధ్య ఉన్నటువంటి ఆర్డీఎస్ నుంచి నీటి లభ్యత విషయము, నీటి వినియోగం విషయంపై కూడా ఆరా తీశారు. ఇక్కడ మనకి రావాల్సినటువంటి వాటా రావడం లేదని చెప్పేసి, ఎందుకంటే ఎగువన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొంత నీటిని అక్రమంగా తరలించకపోతున్నారు, కొంత నీటిని కర్ణాటక వాళ్ళు ప్రధానంగా తరలించకపోతున్నారన్న అంశాలని కూడా అధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దృష్టికి తీసుకొచ్చారు. అయితే రెండు ప్రభుత్వాలతో మాట్లాడి ఆర్డీఎస్ లో రావాల్సినటువంటి నీటి వాటా, ఆర్డీఎస్ కింద ఉన్నటువంటి ఆయకట్టు పెంపు వంటి అంశాలపై కూడా సంక్షిప్తంగా అదేవిధంగా ముఖ్యమంత్రికి వివరించడం జరిగింది. అయితే దీనిపై తదుపరి చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా అధికారులు నివేదికలు సిద్ధం చేసుకొని 14వ తేదీన హైదరాబాద్కు రావాల్సిందిగా వారికి సూచించడం జరిగింది. ఇక కోయిల్ సాగర్ కి సంబంధించి సామర్థ్యం పెంపు అంశంపై కూడా మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఉన్నటువంటి పునరావాస సమస్య, R&R సమస్యను పరిష్కరించాలి, ఇన్ని రోజుల పాటు ఎందుకు పరిష్కరించలేదు అని చెప్పేసి కొంత ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కూడా మనకి సమీక్షలో కనిపించింది. నెట్టెంపాడు బీమా విషయంలో, అదేవిధంగా కోయిల్ సాగర్ విషయము, కల్వకుర్తి విషయము, ఈ విషయాల్లో ఇప్పటికే పునరావాస సమస్య ఉందని చెప్పి అధికారులు చెప్పడంతో కొంత ఆసక్తి కనపరిచారు. ఎందుకు అసలు ఇన్ని రోజుల పాటు ఈ సమస్యకి పులిస్టాప్ పెట్టలేకపోయారని చెప్పేసి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్. ఇక ప్రధానంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు సంబంధించి రిజర్వాయర్ల నిర్మాణము, పునరావాస సమస్యపై ఫోకస్ చేసి ప్రస్తుతం ఆ అంశాలపై చర్చిస్తున్నారు. అయితే వీలైనంత త్వరగా ఈ రిజర్వాయర్ల నిర్మాణం చేపట్టడంతో పాటు ఆయకట్టుకు నీరు అందించేందుకు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అందుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు చెప్పినటువంటి అంశాలను ఆయన సమీక్షలో విన్న తర్వాత దీనికి సంబంధించి 14, 15 తేదీలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో రివ్యూ చేసిన తర్వాత దీనికి అప్రూవల్స్ తీసుకుని తదుపరి పనులు ప్రారంభించాలని చెప్పేసి కూడా అధికారులకు సూచనలు జారీ చేశారు. మొత్తం మీద ఈరోజు విద్య, వైద్యము, ఇతర మౌలిక వసతుల కల్పన వంటి అంశాలతో పాటు సాగునీటి ప్రాజెక్టుల అంశాలపై సమీక్ష నిర్వహిస్తామని చెప్తున్నప్పటికీ కూడా ప్రధానంగా సాగునీటి ప్రాజెక్టుల అంశమే ఈ రోజు సమీక్షలో ప్రస్తుతం కొనసాగుతుంది. దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగము హాజరైంది.
అయితే పాషా, ఈ మీటింగ్ మొత్తంలో మీటింగ్ నిర్వహించే సమయంలో
మొదటగా ఇరిగేషన్ కి సంబంధించినటువంటి వారితో రివ్యూ కొనసాగిస్తున్నారు.
డీకే అరుణకు సంబంధించి ఒక ప్రోటోకాల్ వివాదం కూడా తలెత్తున్నట్టుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి?
అయితే ప్రోటోకాల్ విషయంలో మంత్రి ఎంపీ అయినటువంటి డీకేఆర్కి నిన్న సమన్వయ లోపము జరిగింది. ఈ రోజు ఉదయం కలెక్టర్ తిరిగి ఆమెకి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఈ నేపథ్యంలో డీకేఆర్న ఇంతకు ముందే ఒక గంట క్రితమే ఈ సమీక్షకి హాజరయ్యారు. అయితే మొదట మనం డీకేఆర్తో మాట్లాడిన సందర్భంలో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మాకు సంబంధించినటువంటి సిబ్బందో లేదా మాకు సంబంధించినటువంటి పిఏలు ఎవరో ఎత్తారని చెప్పేసి సమాధానం ఇచ్చారు. ఇది సరైన పద్ధతి కాదు, ఒక ఎంపీ పట్ల మీరు ఈ రకంగా వ్యవహరించడం సరైనది కాదని చెప్పేసి జిల్లా కలెక్టర్కి కూడా నేను చెప్పడం జరిగింది. ఆ తర్వాత తప్పకుండా మీరు రావాలి, సమీక్షలో పాల్గొనాలని చెప్పేసి ఆహ్వానం ఇచ్చారు. కాబట్టి నేను గద్వాల్లో ఉన్నటువంటి ఇతర షెడ్యూల్ని పూర్తి చేసుకుని తర్వాత మహబూబ్ నగర్లో నిర్వహించేటువంటి ఈ సమీక్షలో పాల్గొంటానని ఆమె చెప్పడం జరిగింది. ఆ మేరకి ఆమె గంట క్రితమే సమీక్షకి హాజరయ్యారు. అయితే జిల్లాలో ఉన్నటువంటి పూర్తి ప్రాజెక్టుల అంశం కానివ్వండి, ఇతర అంశాలపై నాకు అవగాహన ఉంది. నేను నా స్థాయిలో ఇటు కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి లాబీ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. జిల్లా ప్రయోజనాలే ముఖ్యం కాబట్టి నేను ఖచ్చితంగా సమీక్షకి హాజరవుతానని చెప్పడం జరిగింది. ఆ మేరకు ఆమె హాజరయ్యారు. ప్రస్తుతం సమీక్షలో ఆమె పాల్గొన్నారు. సో ఈ ప్రోటోకాల్ సమస్యకి పులి స్టాప్ పడ్డదని చెప్పాలి. అయితే మొదట కొంత సమన్వయ లోపం జరిగింది, సమాచారం ఇవ్వడంలో కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి ఇటు అధికార యంత్రాంగం కూడా పేర్కొంటుంది. సో ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సాగునీటి ప్రాజెక్టులపై సమీక్ష జరుగుతుంది. మరో గంట పాటు ఈ సమీక్ష కొనసాగనుంది. Nalini.
Right Pasha, thanks for the live update.